హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ రెసిపీస్ ఏంటంటే, మా బాబుకైతే మార్నింగ్ ఎగ్ ఫ్రై చేశాను. దానికంటే ముందు జ్యూస్, గుమ్మడికాయ జ్యూస్ అండి. అసలు అందరు తాగాలి, అసలు ఎంత మంచిదంటే అంత మంచిది. ఎక్కువ శాతం ఈ బూడిద గుమ్మడికాయని మనము గుమ్మంకి ఎదురుగా కట్టుకోవడము, లేకపోతే వడియాలు పెట్టుకోవడము అట్లాంటివి చూస్తాం. ఇంకా బూడిద గుమ్మడికాయ హల్వా కూడా చేసుకుంటారు. ఇంకా ఏదో ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటాయి కదా, అవి ఏంటియో నాకు తెలియదు, స్వీట్స్ అవి చేసుకుంటారు. నా చేయికి చూసారా బూడిద బూడిద ఎలా అంటిందో. ఫస్ట్ అయితే కాయ తెంపినప్పుడు మాత్రం ముళ్ళులు ముళ్ళులు అంతా కుచ్చుకుంటుంది, చిన్న చిన్న ముళ్ళులాగా. ఆ తర్వాత పక్కన పెడితే అది బూడిద బూడిదలాగా అయిపోతుంది. అంటే చెట్టు మీద ఉన్నా కూడా అది కాయ పెద్దగా అయిన తర్వాత అది బూడిద బూడిదలాగా అవుతుంది. ఈ బూడిద గుమ్మడికాయ కూరైనా పర్లేదు, జ్యూస్ అయినా పర్లేదు. దీనివల్ల అయితే షుగర్ కంట్రోల్ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఇది రోజు కనీసం వీక్లీ ఒక త్రీ టైమ్స్ తాగినా పర్లేదు, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా స్వీట్స్ అంటే వద్దు, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే స్వీట్స్ తీసుకోకుంటేనే బెటర్. దీని స్వీట్ కానీ ఆ స్వీట్ కూడా బాగుంటుంది, కసకస అంటుంది, మంచిగా ఉంటుంది. ఒక వంద గ్రాముల బూడిద గుమ్మడికాయ దాంట్లో టెన్ క్యాలరీస్ల శక్తి మాత్రమే ఉంటుందంట. అంటే మిగతా కూరగాయలతో పోల్చుకుంటే మాత్రం దీంట్లో జీరో అన్నట్టే. పది అంటే ఎంత తక్కువ కదా. అందుకని దీంట్లో maximum ninety five percent water కంటెంటే ఎక్కువ ఉంటుంది. అందుకని క్యాలరీస్ కూడా చాలా తక్కువ. జ్యూస్ ప్లెయిన్గా తాగలేని వాళ్ళైతే నిమ్మరసం కొంచెం తేనె కూడా కలుపుకొని తాగొచ్చు. లేకపోతే మిక్స్డ్ వేరే వెజిటేబుల్స్ కూడా దీంట్లో యాడ్ చేసి తాగినా కూడా బాగానే ఉంటుంది. అంత క్యాలరీస్ అయితే దీంట్లో ఉండవు కాబట్టి వేరే యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. అంత టేస్ట్ అయితే వేరేలాగైతే ఏమి ఉండదండి, అసలు టేస్ట్ ఏమి ఉండదు, నార్మల్గా ప్లెయిన్ ఎలాంటి ఫ్లేవర్ లేకుండా ఉంటుంది. కానీ మనకి ఏంటంటే గుమ్మడికాయ జ్యూస్ అనే ఆ ఫీలింగే మనకి ఏదోలాగా అనిపిస్తుంది. కానీ అలవాటు చేసుకుంటే మాత్రం అంతే ఏం అనిపించదు, తాగేయచ్చు. ఈ బూడిద గుమ్మడికాయని నేను ఇదివరకు కూడా చెప్పినా అనుకుంటా, మనము గుమ్మం ముందట కట్టుకుంటాం కదా, దాని కింద నుంచి నడవడం వల్లనంట ఏనో ఎనర్జీస్ కూడా వస్తాయి అంటే ఏదో పాజిటివ్ ఎనర్జీ లాగా. కరెక్ట్ గుర్తుకు లేదు, అప్పుడు చెప్పాను కదా. గుమ్మడికాయ జ్యూస్కి అయితే మొత్తం తొక్క తీసాను. లేతే అయితే తొక్క తీయకున్నా పర్లేదు. తొక్క తీసి అయితే ఇప్పుడు చూసారు కదా, హాఫ్లో హాఫ్ టూ గ్లాసెస్ అయింది.
ఓకే, బాగానే ఉంది. అంటే ఏ ఫ్లేవర్ లేదు. నేను ఇంకా ఇందులో అయితే నిమ్మకాయ హనీ అయితే ఏం వేయలేదు, అట్లనే ప్లెయిన్గానే తాగేసిన. ఇంకా మా ఆయనకి మా అబ్బాయికి కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా తాగారు. తాగా అంటాడు మా అబ్బాయి, కానీ ఇంకా ఫోర్స్ చేస్తే తాగుతాడు ఇక కళ్ళు మూసుకొని. ఇంకా మేమైతే ఏం లేదు, మా ఆయనకైతే ఏది తినడానికి ఏం లేకున్నా పర్లే కానీ టీ అయితే కావాలి. జ్యూస్ తాగిండా అంతే, ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, టీ పెట్టు అని అడిగితే ఇంకా పెట్టించాను. ఇవి రెడ్ రైస్ అప్పుడప్పుడు తిందామనేసి తెచ్చిన, కొంచెం వెయిట్ లాస్ అవ్వచ్చని. వైట్ రైస్ కంటే ఇవి బెటర్ కదా. ఒకటే కేజీ తెచ్చుకున్నా, ఇందులో అయితే పోసి పెట్టుకున్నా. ఇంకా మా ఆయనకి నాకు అయితే వండుకుందామనేసి ఒక రెండు గ్లాసులు అయితే పోస్తున్నా. ఒక రెండు గ్లాసులకి గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున పోస్తే మరి కొంచెం మెత్తగా అవుతుంది అన్నట్టు. అందుకని నేను రెండు గ్లాసులకి ఒక ఐదు గ్లాసులన్నర పోసిన వాటర్. ఈ బియ్యంని రెండు సార్లు వాటర్ పోసి కడుక్కోవాలి. ఇవి వండుకోవడానికంటే ముందు మధ్యాహ్నం వండుకుంటే పొద్దున్నే నానబెడితే అప్పుడు మంచిగా అవుతుంది. ఇంకా మా అబ్బాయికి అయితే వాడు ఈ రెడ్ రైస్ వద్దు, వైట్ రైసే నాకు కావాలని అని చెప్తే వాడికి వైట్ రైసే వండాను. ఇంకా దాంట్లోకి అయితే వానికి ఎగ్ ఫ్రై చేశానండి. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. అంటే గ్లాస్కి మూడు గ్లాసులు అని అంటారు, కానీ అంత కాకుండా మూడు గ్లాసులకి ఒక పావు మందం తక్కువ పోసాను. సేమ్ ఈ రైస్ మేము కేరళకి వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటి రైసే, కానీ పొడుగ్గా ఉంటుంది, వైట్గా ఉంటుంది అన్నట్టు. అంటే హెవీగా బాగా హెవీగా అయితే బ్రౌన్ రైస్ లాగా హెవీగా అయితే ఉండదు ఇది, కొంచెం నార్మల్గానే. కానీ ఎంతైనా మనం వైట్ రైస్ తిన్నంత అయితే తినలేము, కొంచెంకే సరిపోతుంది. ఇంకా ఈ ఎగ్ ఫ్రై అయితే మామిడికి ఆనియన్స్ వేయకుండా చేయమన్నాడు. కొద్దిగా ఆయిల్ వేసాను. డైరెక్ట్ ఒక నాలుగు ఎగ్స్ అయితే కొట్టిన. అందులో వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసి కలుపుకోవాలి అంతే. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంటే కూడా ఓన్లీ వెల్లుల్లిపాయలే వేస్తే అసలు బాగుంటుంది. ఇంకా ఎగ్ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసి కలుపుకొని అంతే. ఇంకా మా అబ్బాయికి అయితే ఈ ప్లేట్లో ఆల్రెడీ అన్నము చల్లార్పిన అన్నట్టు, అది ఇంకా చల్లారలేదు, బాక్స్లో అయితే పెడుతున్నా, ఇంకా టైం అవుతుందని వాడికి కొంచెం పెట్టేసి లాస్ట్కి ఇంకా ఏం చేయలేదని ఇందులోనే కర్రీ కలిపి తినిపిద్దామని వేస్తున్నా అన్నట్టు. నేనైతే దాదాపు టిఫిన్స్ అసలే చేయనండి. ఇంకా వీళ్ళు తినరు కూడా. ఇంకా మా అబ్బాయి అయితే టిఫిన్ తింటే ఇక లంచ్ చేయడు, ఈవినింగ్ అయినా కూడా తినడు అన్నట్టు. టిఫిన్స్ వద్దనే అంటాడు వాడు కూడా. లైట్గానే ఏదైనా పాలు లేకపోతే పాలల్లో ఓట్స్ అయినా లేకపోతే మ్యూస్లీ అయినా తింటాడు, లేకపోతే ఇట్లా జ్యూస్లు అయినా కూడా జ్యూసులు ఏదైనా తాగేసి ఒక ఫ్రూట్ అట్లా తినేసి వెళ్తాడు. ఇప్పుడైతే ఈ రైస్ అయితే తినిపించాను. ఇది తోటకూర మా కోసం. నాలుగు కట్టలకి చూసారా ఎంత చెత్త వెళ్ళిందో. ఈ ఆకులన్నీ కట్ చేస్తా అన్నట్టు చిన్న చిన్న కట్ చేస్తానే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఈ పొట్టి తోటకూరను అంటే పొట్టి పొట్టిగా ఉంటాయి కదా ఇవి ఆకులు కానీ చెట్లు, అవి పొడి పొడిగా అవుతుంది కర్రీ. ఈ పెద్ద పెద్దగా ఆకులు ఉండి కొంచెం కాడలు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి కదా అండి, అవి కొంచెం కర్రీ ముద్ద ముద్ద అవుతుంది. నాకైతే అది నచ్చదు. ఇది పొడి పొడి ఉంటాయి కదా, ఇదే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నప్పుడైతే ఆకుకూరలు అస్సలు తినబుద్ధి కాకపోయేది, ఇప్పుడు మంచిది కదా అని తినడం అంతే. కానీ ఈ తోటకూర ఒట్టిదే ఓన్లీ ఎండుమిర్చి వేసి మంచిగా ఇట్లా పొడి పొడిగా వండితే బాగుంటుంది టేస్ట్ కూడా. ఆకులు పెద్దగా ఉండే తోటకూర ఉంటుంది కదండి, అవైతే టమాటా వేసి వండితే బాగుంటుంది. ఇంకా ఈ పొడి పొడి అయ్యే ఈ తోటకూరలో అయితే మాత్రం కొంచెం వేగిపోయిన తర్వాత ఎగ్స్ కూడా కొట్టి వండితే, ఎగ్స్ కూడా వేసి వండితే మస్తు ఉంటుంది టేస్ట్. తోటకూర ఇష్టం లేని వాళ్ళకి అట్లా పెడితే తింటారు మంచిగా. ఇంకా కడాయి పెట్టుకొని అయితే ఆవాలు జీలకర్ర వేసుకొని అవి వేగిపోయిన తర్వాత కొంచెం శనగపప్పు ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా అందరికీ తెలిసిందే అసలైంది ఈ తోటకూర. కామన్గా నేను ఇప్పుడు దీని తర్వాత ఏది వండినో చూపించడానికి మీకు చూపిస్తున్నా. ఇంకా ఆనియన్స్ కూడా ఒకటి మీడియం సైజు ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఓన్లీ వెల్లుల్లిపాయ ముద్ద వేసానండి. ఇంకా అది వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి కలుపుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా వేసి కలుపుకోవాలి. అసలు కలుపుతుంటేనే ఎంత దగ్గరికి అయిపోయింది ఒక్క నిమిషంలో. అదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఆకుకూరలకి అయితే మాత్రం కొంచెం సాల్ట్ తక్కువనే పడుతుందండి. కర్రీ అయితే అయిపోయిందండి. నైట్ డిన్నర్లోకి అంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయమన్నాడు మా వాడు పావు బాజీ, కానీ డిన్నర్కి చేశాను అన్నట్టు. అవి ఇంత ముందుకు చూపించాను కదా బ్రెడ్స్, బర్గర్ బ్రెడ్స్, అవైతే బర్గర్స్ చేద్దామని తెచ్చాను. మంచిగా పెద్దగానే ఉన్నాయి. ఇవి చూసారా, బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను, అవి సరిపోవేమోనని. అవి ఎంత పెద్దగా ఉన్నాయి, ఇవి ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. బర్గర్ బ్రెడ్స్ రిలయన్స్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇంకా ఇది పావు బాజీ మసాలా కూడా లేకుండే ఒకటి బటర్ కూడా పెట్టాను, సాల్టెడ్ది అమూల్ బటర్ అన్నట్టు. నయమే, ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏం వేయలేదు, ఫ్రీ డెలివరీ ఉంది.
Total two not three two not four అయితే సేమ్ అంతే పడింది. ఇంకా pavbhaji కోసం అయితే రెండు ఆలుగడ్డలు, ఒక నాలుగు టమాటాలు, రెండు క్యారెట్లు, ఒక సగం కంటే తక్కువ బీట్రూట్, ఇంకా గ్రీన్ బఠానీ ఇవైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. అవి నైటే నానబెట్టుకున్నాను అన్నట్టు. ఇవన్నీ ఆలుగడ్డలు, బీట్రూట్, క్యారెట్ ఇవైతే తొక్క తీసి ఇట్లా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నగా ఏం అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లో వేసి ఉడికిస్తాం కదా. చాలామంది టమాటాలు అయితే తర్వాత వేసుకుంటారు. నేనైతే టమాటాలు కూడా ఇందులోనే వేసి ఉడికించాను. బీట్రూట్ ఏంటంటే ఒక మంచి కలర్ కోసము కొంచెం చిన్న ముక్క, అంటే సగం కంటే తక్కువనే కదా, మంచి కలర్ వస్తుంది. చాలామంది కలర్ వేస్తారు ఈ పావు బాజీకి. నేనైతే కలర్ వేసే బదులు ఈ బీట్రూట్ ఒక చిన్న ముక్క అట్లా వేసాను అన్నట్టు. ఇంకా ఈ కూరగాయ ముక్కలన్నీ కుక్కర్లో వేసి అట్లనే బఠానీలు కూడా ఇందులో వేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి అంతే. ఇంకా ఈ కూరగాయలే కాక క్యాలీఫ్లవర్ అట్లా కూడా వేసుకుంటారు. క్యాలీఫ్లవర్ అయితే కొంచెం స్మెల్ వస్తుందని నేనే వేయలేదు, ఉడికిపోయాయండి చూడండి. ఇంకా మావాడు అన్నాడు అన్నిటిని కలిపి స్మాష్ చేద్దామంటే మావాడు బఠానీలు కూడా కలిపి స్మాష్ చేయకు మమ్మీ తీసేయి అని అంటే ఇక నేను కూడా తీసేసిన, ఓన్లీ పీసెస్ ఇందులో వేసి స్మాష్ చేసిన అన్నట్టు. ఇంకొక క్యాప్సికమ్ ఉన్న ఒక ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ కట్ చేసేటప్పుడు అనుకునే ఎక్కడ పడొచ్చి మళ్ళీ వద్దు అని అంటాడు, మనకి క్యాప్సికమ్ ఇష్టం ఉండదు కదా. అప్పటికే చిన్న చిన్నగా బాగా చిన్నగా కట్ చేశాను క్యాప్సికమ్. ఆ ఉడకబెట్టిన వెజ్జెస్ అన్నీ స్మాష్ చేయమంటే వీడు చూడండి ఎంత మెత్తగా అంటే పేస్ట్ లాగా చేసిండు. పోపు పెట్టుకోవడానికి కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ క్యాప్సికమ్ కూడా వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగంటుతూ ఉంటుంది కదా. ఆ తర్వాత అవి మంచిగా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది షెజ్వాన్ సాస్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఉంది కదా అని వేసిన. One and half table spoon వేసాను. ఇంకా కారం అయితే ఒక half table spoon, salt one table spoon, అది చిన్నది కదా అందుకే వన్ టేబుల్ స్పూన్ వేసాను. వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం స్మాష్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ ఇందులో వేసి అట్లనే బఠానీలు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇదైతే కలిపేది మా అబ్బాయే, అది బాగా తిక్కు ఉంది కదా అనేసి కొంచెం వాటర్ వేసాను. ఇంకా pavbhaji మసాలా ఉంటుంది కదా, అది టూ టేబుల్ స్పూన్ కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా తిక్కుగానే ఉందనేసి మా వాడు ఇందులో వాటర్ పోసాడు. నేను ఇవన్నీ ఐటమ్స్ వేస్తా అంటే వాడు కలుపుతున్నాడు. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతి, దీంతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది పావు బాజీకి. ఇంకా అంతే అండి, ఇదంతా ఉడికిపోయింది. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకోవడమే, అంతే. ఇంకా అయిపోయింది పావు బాజీ గ్రేవీ అంతా అయిపోయింది. ఇంకా బ్రెడ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ బ్రెడ్ అయితే బర్గర్ చేద్దామని తెచ్చాను, కానీ ఇంకా పావు బాజీ చేయాల్సి వచ్చింది. మావాడు పావు బాజీ చేయమన్నాడు అన్నట్టు. ఇంకా ప్యాన్ మీద అయితే కొంచెం బటర్ వేసుకొని అందులో పావు బాజీ మసాలా వేయాలి, ఇంకా కొంచెం గ్రేవీ కూడా వేయాలి, కొంచెం కసూరి మేతి, ఇవన్నీ వేసి బ్రెడ్స్ని టూ పీసెస్గా కట్ చేసాం కదా, వాటిని అటు ఇటు వేసి కాల్చుకోవాలి. ఇంకా ఒక సైడ్ అయితే మసాలా అంటింది కదా, ఇంకో సైడ్ నార్మల్గా బటర్ వేసి కాల్చుకోవాలి. ఆ బటర్లో ఈ మసాలాలు అన్నీ వేస్తే అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే ఇంకా మనం బయట తినే స్మెల్లే వస్తుంది. సింపుల్గా ఈజీగా ఉంది కదండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెడితే మంచిగా తింటారు. అంటే వెజ్జెస్ అన్నీ తినరు కదా, ఇలా అయితే మంచిగా తింటారు పిల్లలు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇప్పుడు వేసుకొని తింటున్నాను. ఇంకా దీంట్లోకి అయితే ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను, వాళ్ళు కూడా ఇస్తారు కదా అట్లే. ఇంకా నిమ్మకాయ అయితే ఈ బాజీలో పిండుకొని తింటే బాగుంటుంది. ఈ కర్రీలో కొంచెం పూస కానీ పాపడ కానీ వేసి ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా వేసి కొంచెం టమాటో సాస్ వేస్తే అంతే, ఇంకా కట్లెట్ కూడా అయిపోతుంది, బాగుంటుంది అట్లా కూడా. గప్చుప్లకి కూడా ఇంకా ఇది కర్రీ లాగా యూజ్ అవుతుంది, వాటర్ తయారు చేసుకుంటే అయిపోతుంది రసం. ఇంకా పూరీలు ఓన్లీ ప్లెయిన్ పూరీలు చేసుకొని కూడా కర్రీది పెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఈ ఒక్క కర్రీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానీ చేసి ఇవ్వచ్చు.
సూపర్.
pavbhaji బ్రెడ్తోనే చేసుకుంటా అనేసి వాడు నేను ఎట్లా చేసిందో చూసిండు కదా, అట్లనే సేమ్ చేసుకుంటాడు వాడు. ఇంకా ఓకే అండి, బాయ్.